చైర్మన్ గారిని ఏమన్నా ఉండే ముందు
అచ్చెన్నాయుడు నామ దేశ్య పరమపత్ని జి మాధవి నామ దేశ్య కృష్ణమోహన్ నాయుడు నామ దేశ్య హనుమంత నాయుడు నామ దేశ్య అనుగ్రహ కటాక్ష
అందరికీ నమస్కారం. సోలార్ ఎనర్జీ దానికి మించి మన ముఖ్యమంత్రి గారు సోలార్కి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం, అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ కార్యాలయం పైన సోలార్ ప్యానెల్స్ పెట్టి సోలార్ ద్వారా విద్యుత్ ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. అందులో మా శాఖ తరపున ఒక అడుగు ముందుకేసి మార్కెట్ యార్డులు కానీ, రైతు బజార్లు కానీ, ఎక్కడైతే స్పెసిఫిక్గా ఆఫీసులన్నీ ఉన్నాయో ఒక టైం బౌండ్ ప్రోగ్రంలో అన్ని ఆఫీసులు సోలార్లోకి తీసుకురావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా అతి పెద్ద మార్కెట్ మనకి గుంటూరు మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉంటుందో, ఏలూరులో ఉన్నటువంటి మార్కెట్టు నిమ్మకాయల యొక్క ఎగుమతులకి చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. ఈ మార్కెట్లో ఒక నెలకి అరవై వేల రూపాయలు ఈరోజు సోలార్ పెట్టడం వల్ల మనకి బెనిఫిట్ కలుగుతుంది. ఒకేసారి పెట్టుబడి ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి యాభై కిలోవాట్లు సోలార్ పెట్టడం వల్ల ఒక నెలకి అరవై వేల రూపాయలు సేవింగ్స్ వస్తున్నాయి. ఇది మనకి ఒక రెండు మూడు సంవత్సరాల్లో పెట్టినటువంటి పెట్టుబడి కూడా వచ్చినటువంటి పరిస్థితులు ఉంది. అందుకే ప్రభుత్వ కార్యాలయాలన్నింటిపైన ఈరోజు సోలార్ పెట్టి ఈ విధానంలోకి తీసుకొస్తాం. దీనికి మంచి ప్రజలకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద అవకాశాన్ని ఇచ్చారు. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి ఎస్సీ ఎస్టీలకి పూర్తిగా ఉచితం, బీసీలకి కొంత సబ్సిడీ ఇచ్చి ఏదైతే ప్రధానమంత్రి సూర్యఘర్ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తులో తీసుకోమని చెప్పారు. అందులో మొదటి ఫేజ్లో ప్రతి నియోజకవర్గానికి ఎమ్మెల్యేలకి బాధ్యతగా చేసి పదివేలు కనెక్షన్లకి తక్కువ లేకుండా ఆ నియోజకవర్గంలో ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానెల్ పెట్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ దిశగా మనం ముందుకెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దీన్ని ఇంకా ఎక్కువ దృష్టి పెట్టి త్వరితగతంగా ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మిగతా మాట.